ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఫిబ్రవరి 19వ తేదీ శుక్రవారం రోజున మీ యొక్క దినఫలితాల ఆధారంగా మీ యొక్క జీవితాన్ని మార్చేటువంటి ఒక ఫోన్ కాల్ అనేది ఈ రోజున మీకు రాబోతుందండి. అలాగే మీరు ఊహించినటువంటి ఒక వ్యక్తి నుండి ఊహించినటువంటి సమయానికి మీ యొక్క జీవిత దిశనే మార్చేటువంటి ఒక సమాచారాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారు. ఇక ఈ వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి, పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ ఫోన్ కాల్ వెనుక ఉన్నటువంటి రహస్యం మీ యొక్క భవిష్యత్తులో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య అనేది ఉంటూనే ఉంటుంది కదండి. సమస్యలు లేనటువంటి వారైతే ఎవరికి కూడా ఉండరు కదా. మరి ఇటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు బాలాజీ రాజు గారు. మనం ఎక్కడ ఉన్న చోటనే ఉన్నటువంటి మన యొక్క గురువుగారు అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. మన గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9515871931. అది మీకు ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తగొడల సమస్యలు, ఎటువంటి గుప్త సమస్యలకైనా మన గురుగారితో మంచి పరిష్కార మార్గం అయితే లభించవచ్చునండి. వితిన్ 24 అవర్స్లోని మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి మంచి మార్గాన్ని అయితే మన యొక్క గురువుగారు అయితే తెలియపరుస్తారు. మన యొక్క గురువుగారు అయితే చాలామంది అయితే లబ్ధి పొందినటువంటి వ్యక్తులు అయితే ఉన్నారండి. మేము కూడా మా యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని మన యొక్క గురువుగారి మాకు కూడా తెలియపరిచారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీకు ఉన్నటువంటి సమస్యల నుండి అయితే మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు.
ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు.
ఇక ఈ యొక్క రాశి వారు ఎవరైనా కానివ్వండి, చాలా అంటే చాలా నిస్సందేహంగా ఎటువంటి అబద్ధాలు అనేవి ఆడకుండా మంచి మనస్తత్వంతో ఉంటారండి. ముఖ్యంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఒక ఫోన్ కాల్ ద్వారా జరగబోయేటువంటి సంఘటనలు ప్రధానమైనటువంటి ఫలితంగా చెప్పుకోవచ్చు. ఈ రోజున మీ యొక్క ఆర్థికపరమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి ఒక ఫోన్ కాల్ అనేది రావచ్చు, ఉద్యోగం ఇంటర్వ్యూ కావచ్చు, ఆకస్మికంగా అపాయింట్మెంట్ కావచ్చు, ఇలా పాత బంధం నుండి ఆకస్మికంగా సంప్రదింపులు అనేవి కావచ్చు, మీ యొక్క కుటుంబానికి సంబంధించినటువంటి సమాచారం కావచ్చు, రుణం కానీ అప్పులు కానీ ఈ డబ్బు అనేది తిరిగి రావడం కానీ దీనికి సంబంధించినటువంటి వార్తలు ఈ విధంగా రావస్తాయన్నమాట. బిజినెస్ ఆఫర్ను కానీ కొత్త అవకాశాలు సూచనలు కానీ ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీరైతే రిసీవ్ చేసుకోబోతున్నారండి. మీలో మరింత ఆశ అనేది పెరుగుతుంది, అలాగే భయం కూడా తొలగిపోతుంది, నిర్ణయమైనటువంటి శక్తి అనేది కూడా పెరుగుతుంది. మార్గము అనేది మీకు తప్పకుండా ఈ రోజునైతే కనిపిస్తుందండి. సాయంత్రం 6:15 తర్వాత మీకు జీవితంలో అనూహ్యమైనటువంటి ఘటనగా ఒక మార్పు అనేది కూడా కనిపిస్తుంది. ఇది ఒక మెసేజ్ రూపంలో కావచ్చు, లేదంటే కాల్ రూపంలో కావచ్చు, న్యూస్ రూపంలో కావచ్చు, లేదంటే సమాచార రూపంలో కూడా కావచ్చు, ఈ యొక్క ఆఫర్ రూపంలో కావచ్చు, ఆహ్వాన రూపంలో కావచ్చు. అయితే ఈ యొక్క సమయం తర్వాత మీ యొక్క మనసులో ఉన్నటువంటి ఒక పెద్ద భారము అనేది కూడా పూర్తిగా తొలగిపోతుంది. మీ యొక్క సమస్యకు దారి అనేది కనిపిస్తుంది. ఒక నిర్ణయం కూడా స్పష్టత మీరు తప్పకుండా పొందుకోగలుగుతారండి. ఇక ఈ రోజున మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య వచ్చేసి 8 అండి. కలిసి వచ్చేటువంటి రంగు వచ్చేసి నీలం.
ఇక అలాగే తెలుపు, పసుపు. ఈ రోజున శుభదిక్కు వచ్చేసి అంటే ప్రయాణానికి ఏ దిక్కు శుభకరంగా ఉంటుంది అంటే కనుక తూర్పు దిక్కు ప్రయాణము అనేది మీకు చాలా అంటే చాలా శుభప్రదంగా ఉంటుంది అండి ఇక అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక అలాగే ఈ రోజున ఈ యొక్క రాశి వారికి ఒక ఫోన్ కాల్ అయితే మీకు తప్పకుండా అదృశ్యంగా యాదృచ్ఛికంగా కాదనమాట. ఈ యొక్క కర్మ ఫలితము అనేది కూడా చెప్పుకోవచ్చు. మీ యొక్క ప్రార్థనకు సమాధానం, మీ యొక్క సహనానికి వచ్చినటువంటి ఫలితం, మీ యొక్క నమ్మకానికి వచ్చినటువంటి ఆశీర్వాదం, అలాగే భగవంతుని యొక్క కృపతో మీ యొక్క జీవితంలో కొత్త అధ్యాయం అనేది మొదలు పెట్టబోతున్నారని కూడా చెప్పుకోవచ్చండి. అలాగే మీరు ఎప్పుడూ కూడా అంటే ముందు చూపుతో ఉంటారనే చెప్పుకున్నాం కదా. ఎవరిని కూడా భయపెట్టాలి అని చెప్పి అనుకోరు. ఏదైనా కానీ వస్తుంటే మనం చూడాలి, వారితో సంతోషంగా ఉంటే మనం కూడా ఓర్వలేకపోవాలి అనేటువంటి భావన ఎప్పుడు కూడా వీరికి రాదండి. చాలా చాలా నెమ్మదస్తులని చెప్పుకోవాలి. అయితే వీరిని ఒక్కసారిగా బాధ పెడితే మీ యొక్క జీవితాంతం అంతా కూడా ఆ యొక్క వ్యక్తులు అనేది గుర్తు పెట్టుకునే విధంగా ఉంటారన్నమాట. అసలు ఏదైనా కానీ కొంచెం మానసికంగా అందరినీ కూడా సంతోషంగా ఉండాలి అని ఉంచాలి అని చెప్పేసి ఎప్పుడూ కూడా వీరు అనుకుంటూ ఉంటారు. కానీ వీరి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే అవతల వ్యక్తులు, అవతల యొక్క పర్సనల్స్ ఎలా ఉంటాయంటే కనుక మనం అదే విధంగా ఉండాలి, అవతల పర్సన్స్ కూడా అదే విధంగా ఉంటే మనం కూడా అలా విధంగా ప్రవర్తించాలి అని అనుకుంటూ ఉంటారండి. కానీ చాలా మంచి గుణవంతులు. అయితే మీరు చిన్నప్పటి నుండి కూడా ఎన్నో రకాల సమస్యలను, ఎన్నో రకాలమైనటువంటి బాధలను, ఇబ్బందులను ఎదుర్కొంటూ వచ్చారు. అలాగే ఈ యొక్క వ్యక్తులు అంటారన్నమాట, ఎదుటిగా మీరే ఎక్కువగా అంటే మీ యొక్క కష్టాలు అనుభవించాలని కూడా చెప్పుకోవచ్చండి. చిన్నప్పటి నుండి కూడా కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అన్నింటినీ కూడా అలవరుచుకొని కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మొత్తము కూడా తలపైనే భారంగా వేసుకొని అలా మీ యొక్క జీవితాన్ని అయితే గడుపుతూ వస్తున్నారండి. అలాగే ఈ యొక్క రాశి వారు ఇప్పటి నుండి అదృష్టం అంతా కూడా మీకు సొంతం కాబోతుంది అని చెప్పుకోవాలండి. ఎవరికైనా కానీ అంత ఈజీ కాదండి, సామాన్య విషయం కూడా కాదు అని చెప్పాలి. మీ యొక్క జీవితంలో ఒక వ్యక్తి యొక్క ప్రమేయము అనేది మీకు కలగబోతుంది. అలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధము అనేది కూడా మీరు తప్పకుండా పొందుకోబోతున్నారు. ఈ రోజున మీ యొక్క జీవితంలో కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశము అనేది కూడా మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అలాగే ఈ రోజున మీకు మధ్యాహ్నం నుండి సాయంత్రం లోపు 6:15 మీ యొక్క జీవితంలో ఏదైనా కానీ ఒక స్తంభించిపోయేటువంటి వార్త అనేది మీరు తప్పకుండా వినబోతున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ రూపంలో అని కూడా చెప్పుకున్నాం కదా. లేదంటే ఏదైనా కానీ SMS కానీ, లేదంటే ఏదైనా అక్షరాలతో పేరు మొదలయ్యేటువంటి వ్యక్తి కూడా ద్వారా కూడా మీకు పరిచయం అనేది జరగబోతుందండి. ఆ యొక్క రహస్యం అనేది మీ యొక్క చెవిన పడబోతుందని చెప్పాలి. అయితే అదంతా కూడా ఒక కొత్త అధ్యాయాన్ని, అలాగే ఒక కొత్త సమాచారాన్ని మీరైతే మొదలు పెట్టబోతున్నారేమో అని చెప్పుకున్నట్లుగా కూడా ఉంటుందన్నమాట. ఒక్కొక్కటి ఆ యొక్క భగవంతుని యొక్క శక్తులు మిమ్మల్ని తాకబోతున్నాయండి అన్నట్లుగా ఉంటుంది. అది మనుషుల యొక్క సందేశంలో ద్వారానో లేదంటే ఏదో ఒక విధంగా ఒక సందేశం ద్వారానో మీకు ఒక మంచి సూచన అనేది ఈ రోజున తప్పకుండా కలగబోతుంది అని కూడా చెప్పుకోవాలి. ఇది ఒక దైవానుగ్రహం, మీకు పూర్తిగా నమ్మాలి అండి. ఇది మీకు నీతి నిజాయితీ కలిగి ఉంటారు. అదేవిధంగా ఎక్కువగా ప్రేమను కుటుంబానికి చాలా గౌరవంగా అందరికీ కూడా ఒక మంచి గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. మీకున్నటువంటి ప్రేమ ఎంత అమూల్యమైనది, మీకున్నటువంటి అనురాగం కూడా చాలా వెలకట్టలేనటువంటిది.
అందరినీ కూడా చాలా అర్థం చేసుకుంటూ ఉంటారండి. కానీ నమ్మినటువంటి వారే మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి వాళ్ళుగా అరుదుగా ఉంటారన్నమాట. ఇక మీరు పాత స్నేహితులు కలిసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అలాగే మీ యొక్క కుటుంబ వ్యవస్థ అనేది కూడా చాలా అంటే చాలా దిట్టంగా ఈ రోజున చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఉన్నటువంటి ప్రేమమైనటువంటి వ్యాఖ్యలతో అందరినీ కూడా చాలా అధికంగా ఎక్కువ వంటి గొడవలు అనేది ఉన్నప్పటికీ కూడాను వారితో అందరితో కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారన్నమాట. ఈ విధంగా మీ యొక్క కుటుంబ వ్యవస్థ కూడా చాలా అద్భుతంగా ఈ రోజున అమర్చి పెట్టుకుంటూ ఉంటారండి. ఎక్కువగా ఎదుటి వ్యక్తులు అనేది గొడవ అనేది లేకుండా పీస్ఫుల్గా ఈ రోజు అంతా కూడా మీరు అంతా కూడా చక్కగా గడవబోతున్నారనే చెప్పాలి. మీ యొక్క జీవితం అంతా కూడా ఆనందమయం చేసుకోబోతున్నారండి. ఇక ఈ రోజున కొంతమంది వ్యక్తులు మీ యొక్క ప్రభావం అనేది కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంటుంది. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, తెలిసి తెలియని ప్రదేశంలో కావచ్చు, కొంతమంది వ్యక్తుల యొక్క పరిచయం అనేది ఈ రోజున మీ యొక్క జీవితంలోకి అనూహ్యంగా రాబోతుందండి. అలాగే ఈ రోజున మీకు ఆ యొక్క వ్యక్తుల వలన కొంచెం చెడు దిశగా కూడా ఉండబోతుందని చెప్పాలి. అప్రమత్తంగా ఈ రోజున అయితే తప్పకుండా మీరు ఉండాలండి. ఇక ఈ రోజున మీ యొక్క జీవితంలో నూతన పరమైనటువంటి పరిచయాలు కూడా ఒక కొంత ఆనందాన్ని అయితే మీకు మరికొంత ఏంటంటే మిమ్మల్ని కొంత సందిగ్ధంలో పడే విధంగా ఉండబోతున్నాయండి. ఇక కాబట్టి ఈ రోజున మీరు ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త అనేది తప్పకుండా తీసుకోవాలి. అలాగే ఈ రోజున ఏంటంటే ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా కావచ్చు, లేదంటే కొన్ని దిశల్లో మీరు చాలా రకాలుగా డబ్బును సంపాదించేటువంటి విషయాల్లో మంచి ప్రాముఖ్యతను అయితే పొందుకోబోతున్నారు అని కూడా చెప్పుకోవాలి. ఇక ఈ రోజున అలాగే ఈ రోజున మీతో కొంతమంది వ్యక్తులు అంటే కొంతమంది వ్యక్తులు కూడా స్నేహపరంగా మూవ్ అవుతూ పోతున్నారండి. ఇక మీతో మాట్లాడేటువంటి ఆ యొక్క వ్యక్తి కూడా ఈ రోజున తిరిగి మరలా మీతో మాట్లాడాలనేటువంటి అవకాశాలు అయితే కనిపించబోతున్నాయి. కాబట్టి వారే మరలా మీతో పరిచయాలని చెప్పేసి వారి దగ్గర అవ్వడము ఇటువంటివి అన్నీ కూడా జరగడం వల్ల చాలా సంవత్సరాల తర్వాత మీ యొక్క ప్రేమ అనేది కూడా బయటపడబోతుంది. ఇటువంటివి అన్నీ కూడా మీకు ఎంతో మరింత ఉత్సాహాన్ని, మీ యొక్క మనసులో ఉండేటువంటి ఆనందాన్ని నింపబోతున్నాయి. కాబట్టి వారితో మళ్ళీ తిరిగి మరలా మీకు ఉన్నటువంటి ప్రేమను కానీ, లేదంటే మీకు ఉన్నటువంటి భావనలు కానీ నూతన పరమైనటువంటి ఉత్తేజంతో మనసు అనేది కూడా చాలా తేలిక పడే విధంగా మరలా తిరిగి వారితో మూవ్ అవుతారు. ఇక ఈ రోజున శ్రమతో కూడినటువంటి కొన్ని విషయాల్లో, అయితే మీకు గొప్పగా విజయాన్ని అయితే పరిచయం చేయబోతున్నాయండి. సహచరుల యొక్క సలహాలు ఇది విధంగా చాలా అద్భుతంగా కీలకంగా మారిపోబోతున్నాయి. అలాగే కొత్త కొత్త అవకాశాలు అనేవి ఈ రోజు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. ప్రయాణాలు కూడా శుభప్రదంగా ఉండబోతున్నాయండి. ఈ రోజు దేవాలయ దర్శనాలు కూడా చేసుకుంటారు. అలాగే ఈ రోజున మీకు శివారాధనతో పాటుగా గణపతి యొక్క ఆరాధన కూడా ఈ రోజున మీకు ఎంతో రాజయోగాన్ని సూచిస్తుందండి. ఇక అలాగే ఖచ్చితంగా అదృష్టం అనేది పూర్తిగా ఈ రోజున మీ వైపు తిరగబోతుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో, పదోన్నతి, వ్యాపారంలో గణనీయమైనటువంటి లాభాలు, కృషికి తగినటువంటి గౌరవాలు ఈ రోజున మీరు అయితే ఖచ్చితంగా దక్కించుకోబోతున్నారు. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సూచనలు ఈ రోజున మీకు ఎంతో మరింత ఆనందాన్ని ఇవ్వబోతున్నాయండి. ఇక ఆదాయం కూడా మీకు గణనీయంగానే ఒక్కసారిగా మెట్టుకు మెట్టుకు తిరిగి తిరిగి తప్పకుండా ఆదాయం అనేది గణనీయంగా పెరిగే విధంగా చేస్తారనమాట. అలాగే ఈ రోజున ప్రేమికుల పరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా అని కూడా చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఈ రోజున పరమశివుని యొక్క అంటే ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి నామాన్ని అయితే చదవడం వలన కూడా మీ యొక్క జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు అనేవి కూడా తప్పకుండా మీకు కలుగుతాయండి. ఇక ఈ రోజున మీకు తప్పకుండా ఉదయాన్నే తలస్నానం చేసి చక్కగా ఇంట్లో అయితే దీపారాధన చేసుకోనండి. లక్ష్మీదేవిని నిత్యము కూడా మీరు ఆరాధిస్తూ ఉండండి. రేపు ఎంతో శుభప్రదంగా మీకు అమ్మవారికి అయితే చక్కగా పూజ అనేది చేసుకోనండి.
ఏదైనా కానీ ఒక తీపి పదార్థాన్ని అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. లేదంటే అది కూడా కుదరదు అన్నటువంటి వారు ఒక బెల్లం ముక్కను పెట్టినా సరిపోతుందండి. అమ్మవారికి అయితే మనసారా పూజ అనేది చేసుకోనండి. మరింత అధికంగా ప్రశాంతత అనేది కలుగుతుంది. మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీరు ఒక కొత్త రోజుగా ప్రారంభించాలి అని కూడా చెప్పి ఆ తల్లికి మనసారా సంకల్పం అనేది చెప్పుకోనండి. ఇక ప్రతిరోజు కూడా అంటే మాకు ఇక్కడ నుండి ఒక సక్సెస్ అనేది ఉండాలి, మేము అంతా కూడా చెప్పాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని అయితే వేడుకోండి. ఇక ఈ విధంగా ఒక్కొక్క మార్పు అనేది ఈ రోజున మీకు తప్పకుండా చూస్తారండి. ఇక మీ యొక్క జీవితంలో కొత్తగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు జరిగినటువంటి పనుల్లో ఏదో ఒక మార్పు అనేది అయితే తప్పక కలుగుతుంది. ఇక ఆర్థిక స్థితిగతులు అనేవి కూడా చాలా అధికంగా మెరుగుపోతున్నాయని కూడా చెప్పుకోవాలండి. ఇక ఈ రోజున మీకు పూర్తిగా విశ్రాంతి అనేది తీసుకుంటారు. అలాగే కుటుంబంతో చాలా అధికంగా సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఇటువంటి విషయాల్లో కూడా మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుండి కూడా చాలా అప్రమత్తంగా ఉండాలండి. ఈ ఇరువురు మధ్య ఏదైనా కానీ గొడవలు అనేవి జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ భయపడవలసినటువంటి అవసరాలు ఏవి కూడా లేవండి. తిరిగి మరలా మీ అంటే రాత్రి మీ యొక్క సమయాన్ని అంతా కూడా మరలా చక్కగా ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని మీ యొక్క మాటలతో ఒకరినొకరు మరలా తిరిగి మీ యొక్క బంధాన్ని నిలబెట్టుకోగలుగుతారు. ఇక ఈ రోజున చేసినటువంటి పూజా పరిహారాలు అన్నిటినీ కూడా మీకు చక్కగా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తాయండి. ఇక అలాగే ఈ రోజున మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయండి. మార్గము అంతా కూడా స్పష్టంగా మీకైతే కనిపిస్తుంది అని కూడా చెప్పుకోవాలి. ఒక శుభ సూచన అనేది కూడా మీ యొక్క జీవితానికి ప్రసాదించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకోండి. అలాగే ఇక ఈ రోజున తప్పకుండా ఎవరైనా కానీ అన్నదానం చేయండి. లేదంటే ఎవరో ఒకరికి కనీసం గుప్పెడు బియ్యాన్ని కానీ లేదంటే దానం అనేది చేయండి. అలాగే ఈ రోజున మీకు తగినటువంటి విధంగా ఎవరికైనా కానీ మీ యొక్క స్తోమతను బట్టి ఎవరికైనా కానీ వస్త్రాలను కానీ లేదంటే దానంగా ఇవ్వటం అండి. ఇటువంటి శుభప్రదమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా మీ యొక్క జీవితంలో వచ్చినటువంటి మార్పులు అనేవి ఒకదాని తర్వాత ఒకటి తెలియకుండానే చాలా ఆనందాన్ని అయితే ఇస్తూ ఉంటాయండి. ఇంకా చెప్పాలి అంటే ఇక ఈ రోజున మీ యొక్క జీవితంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి కీలకమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకునేటువంటి విషయాల్లో ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా ఈరోజు చాలా అద్భుతంగా రాణించగలుగుతారు. మరి అంతేకాకుండా ఈ రోజున చేసేటువంటి ఏ పని అయినా కానీ మీరు ఎవరూ కూడా చూసే విధంగా కూడా ఉండదండి. మీకే ఒక ఆ పని అనేది అంటే చాలా అంటే చాలా మీరు అయితే ఆ యొక్క పని అంతా కూడా పూర్తి చేసి మరలా ఇంకొక పని కోసం అయితే ఎదురు చూసే విధంగా ఉంటాయన్నమాట. నిజాయితీకి విలువ అనేది ఇస్తూ ఉంటారు. డబ్బుకు ఎక్కువగా లొంగరు. అలాగే ఒకరిని మోసం చేసి ఆ యొక్క డబ్బును కూడా చేసుకోవాలని చెప్పేసి మీరు ఎప్పుడూ కూడా ఆలోచించరండి. మీకు ఉన్న దాంట్లోనే సమాజంగా సేవ అనేది చేస్తూ ఉంటారు. సమాజ సేవ పట్ల కూడా మీకు చాలా అధికంగా ఆసక్తి అనేది చూపుతూ ఉంటారు. ఎవరిపై కూడా ఆధారపడకుండా మీ యొక్క పనులు అనేవి మీరు చేసుకునే విధంగా అధికంగా ఇష్టపడుతూ ఉంటారని కూడా చెప్పుకోవాలి. ఇక అలాగే సాంకేతికత, పరిశోధన, జ్యోతిష శాస్త్రాంగం ఇటువంటివి అన్నీ కూడా సంబంధించినటువంటి రంగాల్లో కూడా బాగా అద్భుతంగా రాణించగలుగుతారండి. అలాగే ఈ రోజున స్థిరమైనటువంటి ఆదాయాన్ని మీ కళ్ళారా కూడా చూస్తారండి. సాధారణంగా ఈ రోజున మీకు చాలా అద్భుతంగా ఆరోగ్యంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ తరచుగా కాళ్ళ నొప్పులు, నరాల బలహీనత, రక్త ప్రసరణ ఇటువంటి సమస్యల పట్ల కొంచెం జాగ్రత్త అనేది వహించాలండి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో వచ్చినటువంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తలు అనేవి పాటించి ఒక ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి శుభవార్తను మీ యొక్క మనసు అనేది తృప్తిపరచుకోండి. మరి తెలుసుకున్నారు కదండి.